కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలని అమలు చేయడంలో విఫలమైందని అసోసియేషన్ నాయకులు ఈదులమూడి మధుబాబు ధ్వజమెత్తారు. నగరంపాలెంలోని రెవెన్యూ భవన్లో మంగళవారం ఒప్పంద ఉద్యోగుల సదస్సులో అసోసియేషన్ నాయకులు సంపత్, కిరణ్తో కలిసి మధుబాబు మాట్లాడారు. ప్రభుత్వం స్పందించి ఇప్పటికైనా ఇచ్చిన వాగ్దానాల్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో అసోసియేషన్ పెద్దల పిలుపుతో ఉద్యమించాల్సి ఉంటుందని హెచ్చరించారు.
ఈ Guntur జిల్లా సదస్సు ఈ రెవెన్యూ భవన్లో జరగటం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వం 5 సంవత్సరాలు పరిపాలించిన Yscrcp ప్రభుత్వం ఏపీకాస్ అయితే పెట్టి అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ అయితే పెట్టి కార్మికులందరికీ నెల నెల 1వ తేదీన జీతాలు ఇవ్వటం మంచి పని చేసిందని చెప్పి మేమందరం సంతోషపడ్డాం. అదేవిధంగా ఆప్కాస్లో చేర్చి మా జీతాన్ని ఈ ట్రెజరీ ద్వారా మాకు ఇవ్వటం ద్వారా మాకు సిఎఫ్ఎంఎస్సి ఐడి రావటం వల్ల మాకు సంక్షేమ పథకాలు వర్తించమని చెప్పి ఆ ప్రభుత్వం మాకు సంక్షేమ పథకాలు రాకుండా మోసం చేసిందని చెప్పి మేము ఆందోళన చెందుతా ఎన్నోసార్లు ఎంతమందికో వినతులు అందించినా కూడా సంక్షేమ పథకాలు అమలు చేయలేదు. ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పి చెప్పడం ద్వారా ఈ అవుట్సోర్సింగ్ రాష్ట్రంలో ఉన్న అవుట్సోర్సింగ్ కార్మికులందరూ 2.5 లక్షల మంది ఈ కూటమిని నమ్మి ఓట్లేసి అధికారంలోకి తెప్పిస్తే, అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఇవ్వకపోగా వాళ్ళు అన్నమాట తప్పి పాత విధానాన్ని ఏజెన్సీల ద్వారా జీతాలు ఇవ్వాలని చెప్పి నిర్ణయాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం.
మరి ఈరోజు కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు 4 లక్షల పైచిలుకు ఉన్నారు. మరి వాళ్ళందరి గురించి గత ప్రభుత్వంలో ప్రతి ఉద్యోగి కూడా ఎంత నష్టపోయారో అందరికీ తెలిసిన విషయమే. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంత వెసులుబాటు ఉంటుంది, లేదంటే కొంత సానుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు రావాల్సినవి, ఉద్యోగస్తులు దాచుకున్నవి అన్నీ కూడా అవి వాళ్ళు క్రమక్రమేణా అయినా పరిష్కరిస్తారని ఒక ఆశాభావం ఉన్న నేపథ్యంలో మరి ఒక పిడుగుపాటుల లాంటి ఒక వార్తను ఏజెన్సీస్ ద్వారా తీసుకుంటామని కానీ, ఆప్కాస్ని రద్దు చేస్తామని కానీ ఇలాంటి వార్తను ఏదైతే ఉందో ఈ వార్త దాదాపు 4-5 లక్షల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకి ఇబ్బంది కలిగించే వార్త, నిద్ర పట్టని వార్త ఇది. అది ఎవరేమైనప్పటికీ నిప్పులేంది పొగరాదు అనే చందంగా మరి ప్రతి ఒక్క కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగి దీని గురించి ఆందోళన చెందుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో మరి ఏపీజేఏసీ అమరావతి పక్షాన ప్రభుత్వాన్ని కోరుతున్నది ఒకటే, అయ్యా మీరు ఈ వార్త తప్పుడు వార్త, ఇది ప్రభుత్వం యొక్క ఉద్దేశం కాదు. ఆప్కాస్ని రద్దు చేయడం ప్రభుత్వం యొక్క ఉద్దేశం కాదు. కేవలం అందులో ఉన్న లోటుపాట్లను సరిచేయడమే ప్రభుత్వ ఉద్దేశం అనేది మీ ఉద్దేశమే అయితే తప్పకుండా మీడియా ముఖంగా దాన్ని ఖండించి ఈ మా యొక్క కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ధైర్యం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా మార్చి 9న జరగబోయే రాష్ట్ర స్థాయి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల సమావేశంలో వీటన్నిటిని కూడా క్రోడీకరించి ప్రభుత్వానికి నివేదిస్తామని కూడా తెలియజేస్తున్నాం.
ఈ రోజున మరి 6వ తారీఖు కేబినెట్ సమావేశంలో ప్రభుత్వం మరి ఏజెన్సీని వచ్చే విధానం ఉందని మరి పత్రికల ద్వారా, కొన్ని పత్రికల ద్వారా మరి బయటికి రావడం జరిగింది. అయితే ప్రభుత్వంలో ఒకరిద్దరు పెద్దలను అడగ్గా ఇది కాదండి, అలాంటి ఉద్దేశం ఏమీ లేదని చెప్పింది. అయినప్పటికీ కూడా ఉద్యోగస్తులమి గత సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా కూడా 15,000 మందిని జింకానా గ్రౌండ్స్లో జరిగిన సమావేశంలో ఒక 11 తీర్మానాలు ప్రభుత్వానికి సబ్మిట్ చేయడం జరిగింది. ఆ 11 సమస్యలు ఏమిటనగా హెచ్ఆర్ పాలసీ మరి మెప్మా సెర్ప్ వారికి ఎలా ఉందో అలాగే ఇంప్లిమెంట్ చేయాలి అని, ఉద్యోగస్తులకి రెగ్యులర్ ఉద్యోగస్తుల మాదిరిగానే వారికి కూడా సెలవు దినాలు ప్రకటించాలని, ఎంటీఎస్ ఇంప్లిమెంట్ చేయాలని ఈ రకంగా ప్రభుత్వాన్ని కోరటం జరిగింది. అదే క్రమంలో మరి కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం, మరి ఆ సమస్యలన్నింటినీ ప్రభుత్వ దృష్టిలో మేము పెట్టడం, ఈ క్రమంలోనే మరి 6వ తారీఖున మళ్ళీ ప్రభుత్వం అవుట్సోర్సింగ్ని ఏజెన్సీలో కలపాలి అనేది పేపర్లో ప్రచురణ అవటం, దీన్ని మేము పూర్తిగా ఖండించడం జరిగింది. ఎందుకనగా ఏజెన్సీలు ఉద్యోగస్తుల్ని మభ్యపెట్టి వారి జీతాల నుంచి కొంత పర్సంటేజ్ తీసేసుకుని వారికి సమయానికి మరి ఈఎస్ఐ, ఈపీఎఫ్ కట్టకపోవటం, గతంలో ఎందరో ఉద్యోగస్తులు ఒక 30,000 నుంచి 40,000 రూపాయల వరకు నష్టపోవటం జరిగింది.